साढ़े चार लाख. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి Hyundai గ్రాండ్ i ten Asta two thousand fifteen August manufacturing, sixteen February registration, first owner. కేవలం ముప్పై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల స్టెప్నీతో సహా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. Grey colour, automatic, diesel petrol engine. బండ్లో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. బండికి four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఏబిఎస్ బ్రేక్ రాలే, ఆటో క్లైమేట్ రాలే, ఎయిర్ బ్యాగులు రాలేవు. ఈ బండి చిన్న బండ్లలో ఆటో గేర్ ఇవి రేర్గా ఉంటాయి సార్. ఇప్పుడే ఒకటి ఒక డీలర్ దగ్గరికి అమ్మకానికి వస్తే నేను బండి తీసుకొచ్చి వీడియో చేస్తున్నా. రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ అయింది, పదిహేనులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ తోటి ఎక్స్పైర్ డేట్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుంది ఇక్కడైనా మన దగ్గరైనా. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నస్తే ఈ బండికి మన దగ్గర పేపర్లకు యాభై వేల దాకా ఖర్చు వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడే బండి వస్తుంది, కంటైనర్లో ఏం బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతుంది. గ్రాండ్ i ten Asta రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్. కేవలం ముప్పై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ కూడా పాన పెట్టలేదు సార్. హెడ్ లైట్లు కూడా కంపెనీ, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. బానట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. బానట్కి ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. రైట్ సైడ్ ఫెండర్కి కూడా పాన పెట్టలేదు సార్. హుండై కంపెనీ ఫెండర్లే ఉన్నాయి. Right side, left side apron original, left side chassis original. A C condenser, radiator కూడా కంపెనీ ఉన్నాయి. Right side chassis okay, right side apron okay. Engine seal ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా చూసుకోరి, సిల్ ఉంది. భయ్యా బానట్ దాల్దా. ముంగట రెండు టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల స్టెప్నీతో సహా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. Grand i ten Asta automatic petrol engine, one point two litre petrol engine ఇది. బండికి ఎయిర్ బ్యాగులు అయితే రాలేవు. ఇంటీరియర్ కంపెనీ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది సార్. సీట్ కవర్లు వేసుకుంటే వేసుకోరు, ఇక్కడ తక్కువ రేట్ ఉంటాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. రియర్ ఏసీ ఉంది, వెనకాల ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చిండు. Automatic petrol engine, two thousand fifteen ఆగస్ట్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే సిక్స్టీన్లో రిజిస్ట్రేషన్ అయింది. డిక్కీ డోర్ ఒరిజినల్, డిక్కీకి ఎక్కడ పాన పెట్టలే, డిక్కీ గ్లాస్ ఒరిజినల్. స్టెప్ని చూసుకోర్రి, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. బండికి రియర్ సెన్సార్స్, బ్యాక్ వైపరు. ఈ డిక్కీకి చిన్న డెంట్ ఉంది సార్, ఇక్కడ లోపలికి వెళ్ళి ఒత్తితే బయటకు వస్తుంది.
Rear sensors, back wiper మాత్రమే ఉంది. Grand i ten Asta grey colour. Customer ధర నాలుగు లక్షల పదివేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండికి four power windows, power steering వస్తుంది. మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ కూడా ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. కేవలం ముప్పై మూడు వేల రెండు వందల యాభై ఆరు కిలోమీటర్ తిరిగింది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. Auto gear, normal A C, Bluetooth connection, music system ఉంది. డిఎల్ బండి సార్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఇరవై వేలు కమిషన్ ఇయ్యరి. బై రోడ్ బండి రావడానికి మాత్రం ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.